అందరికీ నమస్కారం. బుచ్చిరెడ్డిపాలెం పురపాలక సంఘం తరపున రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ప్రీ ఎలక్షన్ యాక్టివిటీలో భాగంగా ఈరోజు మా సిబ్బంది అందరూ కూడా రాబోయే ఎలక్షన్లో ఎలా చేయాలి, దానికి సంబంధించిన ప్రిపరేషన్స్ ఎలా ఉంటుంది అని వాళ్ళకి కొంచెం సూచనలు ఇవ్వడం జరిగింది. దీంట్లో వాళ్ళ ఎలక్షన్ షెడ్యూల్ ప్రకారం ఇచ్చిన దాని ప్రకారం ఓటర్ లిస్టులు మరియు ప్రిపరేషన్ ఆఫ్ బౌండరీస్, తర్వాత డీలిమిటేషన్. మనకి ఇంతకుముందు 20 వార్డులు ఉన్నాయి, ఇప్పుడు 27 వార్డులు అయ్యాయి. ఆ డీలిమిటేషన్ వాటికి సంబంధించిన యాక్టివిటీస్ గవర్నమెంట్ వారికి అనుమతి కొరకు, ఆమోదం కొరకు పంపించున్నాం. 15th లోపల ఆమోదం వస్తుంది. దాని తర్వాత ఓటర్ లిస్టులు, బౌండరీస్ ఫిక్స్ చేయడము, ఓటర్ లిస్టులో ఏ వార్డులో ఉంటే ఓటర్ ఆ వార్డులో ఉండేటట్టుగా సర్వే చేపించి బిఎల్ఓ చేత వాటిని ఒకే దగ్గర ఓటర్ ఉండేటట్టుగా ఏర్పాటు చేస్తున్నాం. అందులో భాగంగా పుర ప్రజలందరూ కూడా ఏమైనా వాళ్ళ ఓటు ఒక దగ్గర ఉంటే, ఇంకోటి వాళ్ళ నివాసం ఒక దగ్గర ఉంటే, ఓటు ఒక దగ్గర ఉంటే అలాంటివన్నీ కూడా మా దృష్టికి తీసుకొస్తే ఫామ్ 8 పెట్టి వెంటనే షిఫ్టింగ్ చేస్తాము. తదుపరి కూడా మీకు ఓటు వేసేదానికి ఇబ్బంది ఉండదు. కొద్దిమంది రామచంద్రపురంలో ఉంటే ఓటు వచ్చి ఎక్కడ ఉంటుంది, ఇసుకపాలెంలో ఉంటుంది. అలాంటివన్నీ కూడా మీరు మా దృష్టికి తీసుకొస్తే ఫామ్ 8 పెట్టి ఇమీడియట్లీ కూడా వాటిని చేస్తాము. మా బిఎల్ఓలు ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటారు. అదేవిధంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఫామ్ 6 ద్వారా ఓటు హక్కు పొందవచ్చు. అలాంటి మీ ఇంట్లో ఉన్న పిల్లలు 18 ఇయర్స్ దాటిన వాళ్ళందరూ కూడా వచ్చి కూడా ఓటు హక్కు పొందవచ్చు. ఓటు హక్కు చాలా విలువైంది, దాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి. ఈ గైడ్లైన్స్ని మన రాష్ట్ర ఎన్నికల సంఘం మాకు గైడ్లైన్స్ ఇచ్చింది, షెడ్యూల్ ఇచ్చింది. ఆ షెడ్యూల్ ప్రకారము అన్నీ పూర్తి చేస్తాము. ఎన్నికలకి అన్ని ఏర్పాట్లు చేసుకుని సిద్ధంగా ఉండమని తెలియపరిచారు. అదేవిధంగా మేము కూడా సిద్ధంగా ఉన్నాము. దాని మీద గైడ్లైన్స్లో ప్రకారంగా ఈరోజు మా సిబ్బందికి కొన్ని సూచనలు ఇచ్చాము. ఎటువంటి ఆటంకాలు ఏర్పడకుండా ఎన్నికలు సజావుగా సాగడానికి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నాం. షెడ్యూల్ ప్రకారం ప్రీ ఎలక్షన్ యాక్టివిటీలో భాగంగా అందరూ కూడా సూచనలు, సలహాలు ఇస్తున్నాం. Thank you very much.